రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టినట్టుగా కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అనేటువంటి ఒక మాట చెప్పడం జరిగింది ఆ మాట మమ్మల్ని అందరిని ఆకర్షించింది అధ్యక్ష నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటి మాట మాలాంటి వాళ్ళని ఆకర్షించి కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష గౌరవ మంత్రి గారు చెప్పినట్టుగా నలభై రెండు శాతం తీసుకోవడానికి దానికోసం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష కానీ మా ఆవేదన తాత్కాలికమైంది కాదు అధ్యక్ష ఇది ఎందుకు చెప్తా ఉన్నంటే అధ్యక్ష ఇప్పుడు గారే చెప్పారు నూట యాభై ఇండ్లకు ఒక క్లస్టర్గా డివిజన్ చేసి మనం రాష్ట్రంలో సర్వే చేసినామని చెప్పి చెప్తా ఉన్నాం అధ్యక్ష ఎస్ మంత్రి గారు చెప్పిన మాటే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండు అధ్యక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల నలభై మూడు క్లస్టర్లుగా విభజించినమని చెప్పిండు అధ్యక్ష ఈ నూట యాభై ఇంటూ తొంభై నాలుగు వేల ఆరు వందల నలభై మూడు కొడితే లక్ష నలభై ఒక్క వేల ఇండ్లో వస్తున్నాయి అది కోటి నలభై ఒక లక్షల ఏది కోటి నలభై ఒక లక్షల ఇండ్లు వస్తున్నాయి అధ్యక్ష మరి మేబీ కావచ్చు మేబీ కావచ్చు నేను కాదంటలేను కానీ ఈ క్లస్టర్ల విభజన కానీ లేకపోతే మనం చేసినటువంటి కార్యక్రమంలో నేను గతంలో పదే పదే ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ఏమైనా పొరపాటు ఉంటే సరి చేసుకోవడానికి ఛాన్స్ ఉంది ఎందుకంటే ఇంకా మనం లెక్కలు బయటపెట్టలే కాబట్టి రెండో విషయం ఏంటంటే అధ్యక్ష ఇది ఎందుకు చెప్తా ఉన్నాం మరి మల్లన్న ఈ నలభై రెండు శాతం తీసుకోవచ్చుగా చెప్పింది అది అంటే కాదు అధ్యక్ష అక్కడ దాని చాటున దాగి ఉన్న ప్రమాదాన్ని చెప్తా ఉన్నాను నేను దయచేసి మా అన్నగారు గమనించాలి గౌరవ మంత్రి గారు గమనించాలి అధ్యక్ష నలభై రెండు శాతం మాకు ఇస్తాన్న మాటకు కట్టుబడి ఉన్నందు కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీ అధినాయకత్వానికి మేము కృతజ్ఞతతో ఉన్నాం అధ్యక్ష బీసీలో కూడా ఉంటాం కానీ ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కోట అధ్యక్ష గౌరవ జీవన్ రెడ్డి గారు ఒకనొక సందర్భంలో మేము టెన్ పర్సెంట్ లేమయ్యా మాకు టెన్ పర్సెంట్ ఎందుకు ఇస్తున్నారయ్యా ఈడబ్ల్యూఎస్ అని చెప్పి జీవన్ రెడ్డి గారు ఇది చెప్పినటువంటి మాట అధ్యక్ష ఇక్కడ అనూహ్యంగా అప్పర్ కాస్ట్ జనాభా పెంచి చూపించడం ద్వారా ఈడబ్ల్యూఎస్ కోట టెన్ కు టెన్ను అమలు చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అధ్యక్ష మరి ఈ యాభై ఆరు శాతమే చూపిస్తే యాభై ఆరు శాతమే చూపిస్తే వాస్తవానికి నా అంచనా ప్రకారం ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఎక్కువ ఉంది అయినా కూడా ఓకే పర్వాలేదు అధ్యక్ష కానీ ఈడబ్ల్యూఎస్ కోట ఇది నిన్ననే గ్రూప్ వన్ రిజల్ట్స్ వచ్చినాయి గ్రూప్ టూ మెరిట్ లిస్ట్ వాళ్ళకు వాళ్లకు దక్కాల్సిన వాటా కంటే అధిక మొత్తంలో దక్కుతా ఉంది ఎందుకు దక్కుతుంది ఇక్కడ నీ జనాభా తక్కువ చూపించి వాళ్ళది ఎక్కువ చూపించడం వల్ల ఆ టెన్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది లేకపోతే కోర్టు ఆ టెన్ పర్సెంట్ను ఉంచవు మరి ఈ వర్గాలకు దక్కాల్సినటువంటి ఉద్యోగాల దగ్గర ఈ వర్గాలకు దక్కాల్సినటువంటి అవకాశాల దగ్గర ఈడబ్ల్యూఎస్ ఎఫెక్టివ్ వర్క్ చేస్తా ఉంది దాన్ని రక్షించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఓకే ఓకే ఆ డాటాకు నోటిఫికేషన్కు ఇప్పుడు సంబంధం లేదని చెప్తా ఉన్నారు అధ్యక్ష మంచిది అధ్యక్ష నేను జరగబోయేది ఇప్పటికి ఇప్పటి ఈ రోజు జరిగిన అంశం గురించి కాదు అధ్యక్ష భవిష్యత్తులో జరగబోతున్నటువంటి దాని గురించి చెప్తా ఉన్నా నేను భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్రమాదం గురించి మనమంతా ఇక్కడ ఉన్నటువంటి నాయకులం గౌరవ మంత్రి గారు మేమంతా బలహీన వర్గాల నుంచి బీసీ నాయకత్వం నుంచి వచ్చినటువంటి వాళ్ళం మేమంతా మా వర్గాలకు అన్యాయం జరుగుతుంటే గౌరవ అధ్యక్ష మీరు కూడా ఇదే వర్గాల నుంచి వచ్చినారు ఈ వర్గాలకు ఫ్యూచర్లో జరిగేటువంటి ప్రమాదాన్ని పసిగట్టి లెక్కలు పక్కాగా ఉండాలని చెప్తా ఉన్నా నేను ఇవాళనే ఫార్టీ టూ పర్సెంట్ వ్యతిరేకంగా లేను ఫార్టీ టూ పర్సెంట్ తీసుకుంటాం ఫార్టీ టూ పర్సెంట్ బరాబర్ తీసుకుంటాం అది మన వాటా తాత్కాలికమైందే పూర్తి స్థాయిలో అంటలేం ఇంకా మళ్ళీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కానీ నలభై రెండు అయితే తీసుకుంటాం తీసుకొని ముందుకు పోతాం ఇదే సమయంలో ఈ లెక్కల విషయంలో కూడా ఈ లెక్కల విషయంలో కూడా ఇదే పుస్తకంలో ఒక పదిసార్లు నిరూపించేంత డాటా ఉంది దీంట్లోనే మరి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇలాంటి లెక్కలు తీసుకొచ్చి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది అనేది నాకు అర్థం కాలేదు నేను గౌరవ మంత్రి గారు చెప్తా ఉన్నా ఆయన మనసులో ఎలాంటి తేడా లేకపోవచ్చు ఈ బీసీల పట్ల ప్రేమ ఉండొచ్చు ఈ బీసీల సమాజం కోసం ఆయనకు ఆలోచన ఉండొచ్చు కానీ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి జరగడం బాధ అనిపిస్తుంది అధ్యక్ష కొంత జరగకూడదు అది అట్లా జరగకూడదు తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్ష ఒక లెక్క చూస్తే కడుపు దరక్కపోతుంది అధ్యక్ష పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి యాభై రెండు నుంచి మొన్నటి వరకు మొత్తం ఈ అసెంబ్లీలో ఎంతమంది మహిళా సోదరి మనులు మా బీసీ ఎమ్మెల్యేలు వచ్చారు తెలుసా అధ్యక్ష ఎనిమిది మంది ఆ ఎనిమిది మందిలో నాలుగు సాధన మా అక్కనే మిగతా వాళ్ళు నలుగురు అధ్యక్ష అరవై ఎనిమిది శాతం మంత్రి పదవులు అప్పర్ అనుభవించింది అధ్యక్ష ఈ లెక్కలు చూస్తూ ఉంటే బీసీలకు రాజకీయంగా జరిగినటువంటి అన్యాయాలు ఉద్యోగపరంగా జరిగినటువంటి అన్యాయాలు అనేకమున్నాయి అధ్యక్ష ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నాన్ రెవెన్యూ ఐఏఎస్ క్యాడర్ని అప్గ్రేడ్ చేసినారు అధ్యక్ష ఐఏఎస్లుగా మొత్తం తొమ్మిది మందిని ఏమో చేసినట్టున్నారు అధ్యక్ష ఒక్క బీసీ లీడర్ల నేను మా మంత్రులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా ఇది ఎవరి మీదనో కోపం కాదు ఈ వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీదనే ఈ బాధ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాకు పంచాయతీలు ఏమి లేదు ఒక్క కులకరణ విషయంలో మాత్రమే నేను డిఫర్ చేస్తా ఉన్నా ఇక్కడ గవర్నర్ గారు మాట్లాడిన ప్రసంగం కానీ లేకపోతే ఇంకోటి కానీ నేను అభ్యంతరాలు చెప్పాను ఇందులో ఉన్నటువంటి ఈ అంశం గురించే మాట్లాడదలుచుకున్నా అధ్యక్ష ఇక్కడ అధ్యక్ష మంత్రివర్గంలో ఇప్పటి వరకు రెండు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంత్రి పదవులు బడితేనాయి అధ్యక్ష మొత్తం ఈ ప్రాంతం నుంచి అందులో ఐదు వందల నలభై మూడు మంత్రి పదవులు అగ్రవర్ణాలకి చెందిన అధ్యక్ష ఎస్సీలకు నూట పదకొండు దక్కిన అధ్యక్ష ఎస్టీలకు ఇరవై రెండు దక్కినాయి ఇక ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంత్రి పదవులలో ఏది నైన్టీన్ వరకే ఇది మళ్ళీ ట్వంటీ త్రీది కాదు బీసీ మంత్రులు అయ్యింది రెండు వందల పన్నెండు మంది ఎనిమిది వందల ఎనభై ఎనిమిదిలో అంటే ఇక్కడ ఇక్కడ వాస్తవానికి కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి ఉంటే ఈ లెక్కలు పక్కాగా వాటా పక్కాగా దక్కేది అనేది బీసీ ప్రజల అభిప్రాయం అధ్యక్ష మా పొన్నం ప్రభాకర్ అన్న ముఖ్యమంత్రి అయితే ఇలా ఈ లెక్కలు ఇట్లుండయి మా సురేఖక్క ముఖ్యమంత్రి అయితే ఇట్లా ఉండదు లెక్క మారిపోతుంది ఎవరు అడ్డం పడుతురు మేమెందుకు అడ్డం పడతాం మేమెందుకు అడ్డా ప్రభాకర్ అన్న ముఖ్యమంత్రి చేయమని మొత్తం తెలంగాణ జనం అంతా గదిలో వస్తుంది కానీ ఆ టాపిక్ ఎందుకులే కానీ ఆ టాపిక్ వద్దులే కానీ ఆ టాపిక్ వద్దు అధ్యక్ష మంత్రివర్గంలో కూడా ఇన్ ఇరవై ఎనిమిది శాతం మంత్రి పదవులు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు అనుభవించారు అధ్యక్ష ఐదు శాతం మంత్రి పదవులు వెలమలు అనుభవించారు అధ్యక్ష కమ్మలు పదమూడు శాతం మూడు పాయింట్ ఐదు శాతం క్షత్రియులు అనుభవించరు మూడు పాయింట్ ఒకటి శాతం బ్రాహ్మణులు అనుభవించురు ఒకటి పాయింట్ ఐదు శాతం వైశ్యులు అనుభవించరు ఏడు శాతం కాపులు అనుభవించి మొత్తం వీళ్ళు అప్పర్ కాస్ట్లు అంతా కలిసి దాదాపు అరవై ఒక్కటి పాయింట్ ఒక శాతం పదవులను అనుభవించారు అధ్యక్ష మంత్రి పదవులని నన్ను ఎడుగాలిపిన ఏం కాదు నాది డీఎల్సీ రైట్ ఇక పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది ఎస్సీ మంత్రులు రెండు పాయింట్ నాలుగు శాతం మంది ఎస్టీ మంత్రులు ఇక మిగిలిన ఇరవై మూడు పాయింట్ రెండు శాతం అధ్యక్ష పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో లెక్క తీసినా ఇదే శాతం ఉన్నది అధ్యక్ష ఆ రోజు నుంచి వివక్ష కొనసాగుతూనే ఉంది మరి వివక్ష పోవాలంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభాకు తగ్గట్టుగా వాటా రావాలి నేను ఈ సభ నుంచి చెప్తా ఉన్నా అధ్యక్ష ఈడబ్ల్యూఎస్ కోటాకి నేను వ్యతిరేకం కాదు అందులో ఉన్న పేదవానికి కరెక్ట్గా అని వాటా దక్కాలి అందులో ఉన్న ఎంతమంది ఉన్నారో అంత వాటా దక్కాలి కానీ అదనంగా ఇవ్వడం అనేది బీసీల తలలోంచి గుంజుకొని ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమమే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండు ఏమని ఈ నేను ఎక్కడైనా చర్చకి సిద్ధం అంటారు ఇక మళ్ళా అది చెప్పకుండా ఈ ఫార్టీ టూ మీద దృష్టి పెట్టండి ఈ ఫార్టీ టూ కోసం మీరు సీరియస్గా ఎఫోర్ట్ పెట్టండి మేము పనిచేయడానికి మేము కూడా మద్దతు చేయడానికి బీసీ సమాజం అంతా ఇలా మేము ముందు వరుసలో ఉంటాం అలాగే అధ్యక్ష ఇక కొన్ని అంశాలు అధ్యక్ష గవర్నర్ గారి ప్రసంగంలోంచి మహిళలు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నారు అధ్యక్ష ఇట్లా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ముఖ్యమంత్రి గారు కూడా ఒక టీవీ లో కూడా చెప్పిండు మీ అనుకున్నవా ఉప్పర్ చేరువా అని అందరు అని చెప్పి చెప్తా ఉన్నాడు ఇండియా టీవీ కాంక్లేవ్లో ఒకసారి ఈ బడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడిండు నిన్న సభలో కూడా మాట్లాడినట్టుండు మంత్రి సీఎం గారు నేనేమంటున్నా అధ్యక్ష ఈ మాట మనము ఈ మాట మనం అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో చెప్తే కోట్లే కోట్లేద్దురా అధ్యక్ష మనని మన మనం గెలవనిద్దురా అప్పుడు తెలవదా మనకు నేనేమంటున్నా అధ్యక్ష నేనేమంటున్నా అధ్యక్ష ప్రజలు ఆశ పెడతారు అధ్యక్ష పెడతా అంటే పెడతా అంటే తీసుకుంటారు కొడతా అంటే భయపడతారు అధ్యక్ష ప్రజలు ప్రజలకు మనం ఆశ పెట్టి ప్రజలకు ఆశ పెట్టి మీకు అన్ని చేస్తామనేటువంటి ఆశ పెట్టి తీరా ఇవాళ మా దగ్గర ఏమీ లేదు ఊపర్ చేరువాని అందరు పరేషన్ అంటే ఓట్లేసిన ప్రజలు ఎటు పోవాలి అధ్యక్ష పద్నాలుగు నెలలు గడిచిపోయింది ఒక టైం ఫ్రేమ్ అనేది ఉండాలిగా అధ్యక్ష ఈ బడ్జెట్ అయిపోయింది మళ్ళా కొత్త బడ్జెట్ వచ్చింది ఈసారి అయినా గౌరవ మంత్రి గారు చెప్తా ఉన్నా పోయినసారి తొమ్మిది వేల కోట్లేదో బీసీల బడ్జెట్ అని పెట్టి ఎంతవరకు ఖర్చు పెట్టిరో తెలియదు కానీ ఇప్పుడు చెప్తా ఉన్నా మనం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టుకున్నాం బీసీల కోసం ప్రతి ఏడాది బడ్జెట్లో ఇరవై వేల కోట్లు పెడతామని చెప్పి చెప్పుకున్నాం ఇందులో ఈసారి ఇరవై వేల కోట్లు సాధించమని చెప్పి మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అలాగే కామారెడ్డి డిక్లరేషన్ గురించి అధ్యక్ష కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పెట్టడం జరిగింది ఆ బీసీ డిక్లరేషన్లో అధ్యక్ష బీసీలకు అనేకమైనటువంటి వరాలు ప్రకటించారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందులో కాంట్రాక్ట్లలో బీసీ కాంట్రాక్టర్లకు ఇస్తా అని చెప్పి అధ్యక్ష మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి టెండర్లలో బీసీ కాంట్రాక్టర్లు ఈ ప్రభుత్వానికి ఎందుకు కనిపిస్తలేరు లేరా ఉన్నరా ఇక సప్లాన్ పెడతామని చెప్పి అధ్యక్ష మహాత్మా జ్యోతిబా పూలే బీసీ సప్లాన్ తీసుకొస్తామని చెప్పి సప్లాన్ కాదు కేటాయించిన నిధులే ఖర్చు పెట్టినట్టు కనిపించట్లేదు అధ్యక్ష ఇక సపరేట్ ఎంబీసీ వెల్ఫేర్ మినిస్ట్రీని తీసుకొస్తా ఉన్నారు సరే ఎంబీసీ అయినా బీసీ అయినా మా అన్ననే కాబట్టి మాకే ఇబ్బంది లేదు ఇదే కామారెడ్డి డిక్లరేషన్లో అధ్యక్ష ప్రతి మండలంలో బీసీ గురుకుల పాఠశాల పెడతామని చెప్పారు పోయిందో ఎలక్షన్లు ఏది సొసైటీలకు ఎలక్షన్లు కండక్ట్ చేసి పది లక్షల రూపాయలు ప్రతి సొసైటీకి ఇస్తామని ప్రభుత్వం చెప్పింది అధ్యక్ష అలాగే ముదిరాజులను ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు తీసుకొస్తామని ఈ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు అధ్యక్ష యాదవులకు కుర్మలకు గౌడ్లకు మున్నూరు కాపులకు ఇట్లా అన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఆర్థిక స్వాలంబన తీసుకొస్తాం వాళ్లకు వాళ్ళ యువతకు లోన్లు ఇప్పిస్తామని చెప్పి ఇందులో చెప్పడం జరిగింది అధ్యక్ష పద్మశాలకైతే మెగా లూమ్ క్లస్టర్లు జగిత్యాల నారాయణపేటలో భువనగిరిలో ఏర్పాటు చేస్తామని చెప్పినాం జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టుకుంటామని చెప్పినాం ఈ సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టడానికి సర్వే సరిగా చేయడానికి కర్సే గదే అధ్యక్ష కొత్తగా బడ్జెట్లు ఏమి లేదు దాంట్లో ఇక విశ్వకర్మలకైతే టూల్ కిట్లు ఇస్తామని చెప్పినాం ఇవన్నీ ఇవన్నీ బీసీ ప్రజలకు మనం హామీలు ఇచ్చి తీరా మన దగ్గర లేవు మనది ఊపర్ షేర్వా అని అందరు పరేషాన్ అని చేతులు లేబడితే బీసీ ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ ఇవాళ ప్రాజెక్టులకు అంచనాలు పెంచుకోవడానికి డబ్బులు ఉంటాయి కట్టుకోవడానికి అంచనాలు పెంచుకోవడానికి డబ్బులు ఉంటాయి కానీ బీసీల దగ్గరకు వచ్చేసరికి ఇవన్నీ ఇవ్వడానికి ఊపర్ షేర్వా అని అందరు పరేషాన్ అంటే ఎట్లా గవర్నర్ గారి ప్రసంగంలో చాలా తెలి ఎవరు ఎవరు రెడీ చేసిరో డాక్యుమెంట్ చాలా తెలివిగా రెడీ చేసిరు ఎవరికి దొరకకుండా చిక్కకుండా మంచిగా రాసుకొచ్చి రిలా కానీ రేపు పొద్దున పెట్టేటువంటి బడ్జెట్లో కూడా గౌరవనీయులు మంత్రివర్యులు మా అక్కకు చెప్తా ఉన్నా అక్క బీసీ మహిళలకు కూడా బీసీ మహిళలకు కూడా మహిళా కోటాలు వాటా దక్కాలే ఇవాళ మన లెక్కలు ఏందో తెలుస్తా ఉన్నటువంటి సందర్భంలో ఈ అంశంలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసి పంపాలి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళలకు ఇస్తున్నప్పుడు అందులో ఎస్సీ మహిళకు ఎస్టీ మహిళకు ఉంది కానీ బీసీ మహిళకు లేదు బీసీ మహిళకు కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లో పక్కా వాటా రావాలని చెప్పి ఈ సభలు తీర్మానం చేయాలని చెప్పి చెప్తా ఉన్నా అధ్యక్ష ఒకటైతే ఫైనల్ కంక్లూజన్ అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వే కుల సర్వే మా బీసీ వర్గాలను మెప్పించలేకపోయింది మా ముందున్నటువంటి నలభై రెండు శాతం అనేటువంటి రిజర్వేషన్ అంశం ఇంకా సజీవంగా ఉంది కాబట్టి దానికోసమైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయించడం కోసమైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి మళ్ళా అక్కడికి పోయి ఊపర్ సేర్వా అందరి పరిశాన్ అనకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఈ ప్రజలకు మరి ముఖ్యంగా బీసీ వర్గాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవాలని తమ ద్వారా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష అలాగే ఎస్ ఈ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయించేటువంటి కార్యక్రమంలో భాగంగా బీసీ వర్గాలుగా మేమందరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉంటాం మేమంతా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడ అవసరం పడ్డా మేమంతా తోడుబాటును అందిస్తాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బీసీలకు ఏం పంచాయతీ లేదు గొడవలేం లేవు వచ్చిందల్లా కులకరణ దగ్గరే లెక్కలు తక్కువ చూపడం వల్లనే వచ్చిందనేది వాళ్ళ పక్కగా అర్థమవుతూ ఉంది అధ్యక్ష ఎన్నో రకాలుగా ఈ లెక్కలు అనేది వాళ్ళ డాక్యుమెంట్ ద్వారా బయటపడ్డ తర్వాత కూడా వితండవాదం చేసి ఇంకా ఇవి కరెక్ట్ ఉన్నాయి చర్చ ఇవ్వలు వచ్చినా సరైనటువంటి మాటలు ఇక బంద్ చేసి నలభై రెండు శాతం మీద దృష్టి పెట్టమని రాష్ట్ర ప్రభుత్వానికి తమరు ద్వారా సూచన చేస్తున్న అధ్యక్ష ధన్యవాదాలు లెక్కలు తక్కువ చూపడం వల్లనే వచ్చిందనేది వాళ్ళ పక్కా అర్థమవుతా ఉంది అధ్యక్ష ఎన్నో రకాలుగా ఈ లెక్కలు తప్పనేది వాళ్ళ డాక్యుమెంట్ ద్వారా బయటపడ్డ తర్వాత కూడా వితండవాదం చేసి ఇంకా ఇవి కరెక్ట్ ఉన్నాయి చర్చకు ఎవరు సరే సరైనటువంటి మాటలు ఇక బంద్ చేసి నలభై రెండు శాతం మీద దృష్టి పెట్టమని రాష్ట్ర ప్రభుత్వానికి తమ ద్వారా సూచన చేస్తున్న అధ్యక్ష ధన్యవాదాలు